Hello everyone, నేను మహేష్ నారాయణ మెన్స్వేర్ నుంచి మాట్లాడుతున్నా. మీకు మన షాప్ అనేది అడ్రస్ చూపిస్తా. ఇది మనది షాప్ వచ్చేసి బాలాజీ సెంటర్ లో సెకండ్ ఫ్లోర్. బాలాజీ సెంటర్ వచ్చేసి మనకు పుత్లిబౌలిలో పిల్లర్ నెంబర్ 1356 ఆపోజిట్ లో ఉన్నాయి. Osmania medical college metro station మనకు దగ్గరనే, ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కూడా మనకు దగ్గర. వాకబుల్ డిస్టెన్స్ లో మీరు అనేది రావచ్చు. వాకింగ్ లో మీరు లిఫ్ట్ అయినా రావచ్చు, స్టెప్స్ అయినా రావచ్చు, రెండు మనకు ఉన్నాయి. 2 లిఫ్ట్స్ ఉన్నాయండి మన దగ్గర. లిఫ్ట్ లో వచ్చేసిన తర్వాత మనం సెకండ్ ఫ్లోర్ తర్వాత సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనం ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకుంటే మీకు మన షాపు సెకండ్ షాప్ అండి మనది, నారాయణ మెన్స్వేర్ అని. ఈ 3 షాప్స్ మనవే. ఇది వచ్చేసి మెన్స్వేర్ డెనిమ్స్, అది వచ్చేసి kids wear denims, cottons, chinos, రెండు మూడు దొరుకుతాయండి మన దగ్గర.
Okay
పదండి మనం కొంచెం కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు మన నారాయణ మెన్స్వేర్ లో వచ్చేసి మనము Shirts ఇంకా jeans, cotton pants, formal pants లో డీల్ చేస్తున్నాం అండి.
okay
కొన్ని శాంపిల్స్ అనేది నేను మీకు చూపిస్తా. మిగతా చాలా స్టాక్ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు అన్ని వెరైటీస్ చూపించగలము. ప్లస్ మీరు అనేది ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ చేసి తీసుకోవచ్చు.
okay
online అయితే మీరు ఫ్యాబ్రిక్ అనేది మీకు తెలియదు. స్టోర్కి రండి, విజిట్ చేయండి, ఎంత నచ్చితే అంత తీసుకోండి. ఓన్లీ Retail షాప్స్ కోసమే మనది స్టోర్ ఉందండి. రీటైలర్స్ మాత్రం ఫోన్ చేయొద్దు. మన దగ్గర ఏం Entertainment లేదు for retailers.
okay
Only retail shop మాత్రమే మనం డీల్ చేస్తామండి.
ఓకే, ఎంత బిల్లింగ్ చేయాలండి మినిమం?
మినిమం 15,000 అనేది బిల్ చేయాలి. మీకు పార్సల్ సర్వీస్ కూడా ఇస్తాం మనము, లోకల్ ట్రాన్స్పోర్ట్లో ఇస్తామండి. కానీ దానికైతే కొంచెం 25-30 థౌసండ్ అయితే మీకు పార్సల్ అనేది సేఫ్ మీ దగ్గర దొరుకుతుంది.
ఓకే
15,000 అయితే చాలా చిన్న పార్సల్ అవుతుందండి. తక్కువ రేటు మన దగ్గర వచ్చేసి 320 ఉంది సార్. ఆ రేట్ నుంచి మీకు 800 రేంజ్ వరకు చూపిస్తాయి ఇప్పుడు శాంపిల్స్ అనేది. ఇది చూడండి, ఇది అన్నిట్లో తక్కువ మన దగ్గర. సైజ్ వచ్చేసి 28, 34 యాంకల్ లెంత్.
ఓకే
నెక్స్ట్ చూపిస్తాను. ఇదంతా మీకు చూపించేది ఇప్పుడు 550, 600 లోపలనే చూపిస్తున్నాం మీకు ఏదైనా వెరైటీ.
ఓకే,
అంతా ఫ్యాబ్రిక్ కాటన్ బై కాటన్ ఉంటుంది, కాటన్ బై కాటన్ ఉంటుంది.
వీటిపైన ఉంది సార్.
కలర్ ప్రాబ్లం ఏం రాదు. మన దగ్గర ఉన్న ఏ ప్రోడక్ట్లో కలర్ ఫస్ట్ వాష్లో పోయిందంటే మీరు మీ రీటైలర్ నుంచి తీసుకోవచ్చు, మాకు ఇవ్వచ్చు.
ఓకే.
అన్నిట్లో సైజెస్ 28, 34, 30, 36, 28, 36 ఇట్లాంటి వేరే వేరే సైజ్ సెగ్మెంట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇది చూడండి అండి, ఇది మిల్ లైట్ ఫ్యాబ్రిక్. దీంట్లో అన్ని లైట్ కలర్స్ అండి. 8 to 10 colours ఉన్నాయి, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. ఇది 28 నుంచి 36 సైజ్, అంతా sulphur colour chart, long length.
Okay.
ఇది చూడండి అండి, దీంట్లో 8 to 10 colours ఉన్నాయి, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. దీని బట్ట చూడండి ఒకసారి.
ఓకే.
28 నుంచి 34 ఉంటుంది, 32 నుంచి 38 ఉంది. వేరే వేరే శాంపిల్స్, వేరే వేరే సైజెస్ ఉన్నాయండి.
ఓకే.
ఇది విత్ బెల్ట్. ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి.
ప్రైస్ ఏముంటాయి సార్?
ఇది పర్టికులర్ ఈ ప్రైస్ వచ్చేసి 560.
ఓకే.
దీంట్లో క్రాస్ పాకెట్ ఉందండి. ఇది బ్లాక్ ఫేమస్,
ఓకే.
500 రేంజ్లో. ఇది మీకు ఓన్లీ సల్ఫర్ చార్ట్లో గ్రే షేడ్స్లో టోన్,
ఓకే.
మీడియం రేంజ్ అండి. ఇవన్నీ చూపించేది మీకు ఇప్పుడు. ఇది మన దగ్గర నమ్మకార్ అనేది బ్రాండ్ కూడా దొరుకుతుందండి. ఇది లాంగ్ లెంత్, యాంకల్ లెంత్ రెండు దొరుకుతాయి. దీంట్లో ఉన్న అన్ని వెరైటీస్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
నమకార్ బ్రాండ్లో మీకు సిల్వర్, ప్లాటినం, గోల్డ్, RFD అన్ని 4 వెరైటీస్ దొరుకుతాయండి మన దగ్గర. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూద్దాం.
ఓకే.
ఇది కూడా లాంగ్ లెంత్ అండి. ఇది కూడా డర్టీ క్లబ్ బ్లాక్. దీని బ్లాక్ చాలా ఫేమస్ ఉంటుందండి. బ్లాక్ కలర్ అనేది మీకు ఏం ప్రాబ్లం రాదు వాషింగ్ తర్వాత కూడా, వైట్ అవ్వడం అవన్నీ ఏమి ఉండవు.
ఓకే.
ఇది అహ్మదాబాద్ ఐటమ్,
ఓకే.
లాంగ్ లెంత్లో same cotton by cotton fabric.
అన్నిటిపై same warranty.
No problem ఏదైనా లాంగ్ లెంత్, మీడియం రేంజ్. ఇది ఢిల్లీ అండి, Delhi brand item.
Delhi.
దీంట్లో మీకు లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయండి. 580, 600 రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి sulphur item, ankle length, self design.
Okay.
దీంట్లో కూడా ankle length, sulphur colours, matte fabric.
Okay.
ఇప్పుడు మ్యాటీ అనేది కొంచెం ట్రెండ్లో ఉందండి. ఇది long length, long length, medium range, cotton by cotton fabric.
Okay.
మనము సెలెక్షన్ చేసినప్పుడు కూడా డబుల్ స్టిచ్ ఎక్కువ యూజ్ చేస్తామండి. కస్టమర్కి అనేది మంచి ఫిట్టింగ్, మంచి సైజు పడాలని. ఇంకా చూడండి, వేరే వేరే వెరైటీస్ చూపిస్తాం మీకు.
ఓకే.
అన్నిట్లో కలర్స్ ఉన్నాయి. అన్నిట్లో minimum 4 colours, maximum 8 colours, 9 colours అట్లా ఉంటాయండి.
ఓకే. అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
ఇప్పుడు వరకు చూపించిన అన్ని రీజనబుల్ ప్రైజెస్. ఇప్పుడు వచ్చేసి మనం 600 ప్లస్ రేంజ్ చూద్దాం.
ఓకే.
600 to 800 range మధ్యలో. ఇది వచ్చేసి మనం లాంగ్ డ్రైవ్.
ఓకే.
మనం వచ్చేసి ఫేర్లో కూడా పార్టిసిపేట్ చేస్తాం. GMWA అని మన హైదరాబాద్ సికింద్రాబాద్కి అసోసియేషన్ ఒకటి ఉందని, దాంట్లో అనేది మనం కూడా పార్టిసిపేట్ చేస్తాం. 3 ఇయర్స్ నుంచి we are regular participate in this fair. ఇది మనం ఫేర్లో కూడా పెడతామండి. లాంగ్ డ్రైవ్ అని ఇది బ్రాండ్. దీంట్లో మీకు షాప్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. పెద్ద సైజ్, చిన్న సైజ్ రెండు ఉంటాయి. ఇది ఓన్లీ యాంకల్ లెంత్ అనేది తయారు చేస్తుంది బ్రాండ్. ఇది వచ్చేసి జైకర్.
ఓకే.
మనం దీంట్లో కూడా మనము ఫేర్లో పార్టిసిపేట్ చేస్తామండి ఈ బ్రాండ్తో. ఇది మనకు హైదరాబాద్ డిస్ట్రిబ్యూషన్ షిప్ ఉందండి.
ఓకే.
ఈ బ్రాండ్ అనేది ఫ్యాషన్ ఐటమ్ అనేది తయారు చేస్తుంది.
ఓకే. ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్.
ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్ ఫ్యాషన్. మీరు క్రియేషన్ చూడండి, మీకు క్రియేషన్ అనేది బెల్ట్ పైన అయినా
పాకెట్ పైన.
పాకెట్ పైన అయినా జిప్పింగ్ పై ఒరిజినల్ యూజ్ చేస్తారు. ఇది ఓన్లీ బ్లూ షేడ్స్లో మీకు దొరుకుతాయండి.
ఓకే.
బ్రాండ్ ఫీల్ వస్తుంది. ఇది మీకు ఇప్పుడు ప్రస్తుతానికి చూపించిన ఐటమ్ అయితే స్ట్రేట్ ఫిట్, యాంకల్ లెంత్లో స్ట్రేట్ ఫిట్ కూడా మనం పెడుతున్నాం.
ఓకే.
దీంట్లో మీకు యాంకల్ ఫిట్, స్లిమ్ ఫిట్ కూడా ఉంటుంది, ఇంకా నారో ఫిట్. 3 ఐటమ్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. Only blue taste. ఇది ఇన్థింగ్.
ఓకే.
మనం ఇన్థింగ్ అనేది బ్రాండ్ కూడా మెయింటైన్ చేస్తామండి రెగ్యులర్గా. మీకు కట్ సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. దీంట్లో మీకు sulphur, studio, ankle fit, rolling pack, cotton అన్ని వెరైటీస్లో మనం డీల్ చేస్తామండి. బెల్ట్ ఐటమ్ కూడా మనం యూజ్ చేస్తాం. ఇది చూడండి, ఇందాక మీకు స్ట్రేట్ ఫిట్ చూపించిన కదా, దాంట్లోనే ఇది నారో ఫిట్ అండి. అన్ని బ్లూ షేడ్స్ ఉంటాయి సార్ ఎక్కువ.
కలర్స్ కావాలంటే అవైలబుల్ ఉంటాయా మరి?
ఆ కలర్స్ అన్నిట్లో అవైలబుల్ ఉన్నాయి. 4 to 5 colours minimum అన్నిట్లో అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ సెగ్మెంట్ చూద్దాం, కార్గోస్.
ఓకే.
Cargos plus joggers. ఇది చూడండి,
కార్గోస్ ఎంత పడుతుంది?
కార్గోస్ వచ్చేసి మనము మంచి ఐటమ్ పెడతామండి. దానికోసము 550 నుంచి 650 మధ్యలో ఉన్నాయి మన దగ్గర కార్గోస్.
ఓకే.
అంతా fabric, out pockets, fashion designing అంతా చేసి ఏది కస్టమర్ కోసం మంచిది అది పట్టుకొస్తామండి.
ఓకే.
ఇది జాగర్స్ అండి.
ఇవి కూడా సేమ్ రేటా?
ఇది తక్కువ రేంజ్ మేడం.
ఓకే.
ఇది డెనిమ్లో కార్గో.
అన్నీ కూడా 1000 బిలోనే దొరుకుతాయి.
అన్ని 600, 650 రేంజ్, 700 మ్యాక్సిమం.
ఓకే.
మీకు డెనిమ్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇది మీల్ డై ఫ్యాబ్రిక్లో కూడా మనం మెయింటైన్ చేస్తున్నాము. ఇవి వచ్చేసి 28 నుంచి 36 సైజ్.
ఓకే, ఇది
దీని ఫినిషింగ్ చూడండి, పాకెట్ జిప్పింగ్ కూడా ఉంటుంది.
అవును,
ఇది కూడా చాలా మంచి ఐటమ్. 570 రేంజ్, 560 రేంజ్లో.
570, 560.
అవునండి. దీంట్లో మీకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో చాలా స్టాక్ అవైలబుల్ ఉంది. చాలా మంచి ఫినిషింగ్ ఉందని క్వాంటిటీ ఎక్కువ తెచ్చినాం మనం. నెక్స్ట్ మనం టోన్ ఐటమ్ చూద్దాము. 300-400 నుంచి 500 రేంజ్లో.
ఓకే.
ఇది చూడండి. దీంట్లో మీకు బ్లూ షేడ్స్, గ్రే షేడ్స్ రెండు ఉంటాయి. అన్నిట్లో 3 3 కలర్స్ ఉంటాయి. Light blue, medium blue, dark blue.
Okay.
ఇది కాటన్ బై కాటన్లో టోన్. ఇది వచ్చేసి 550 రేంజ్. నెక్స్ట్ ఇది కాటన్ బై కాటన్ రేంజ్లో. ఇది ప్రీమియం రేంజ్లో.
ఓకే.
ప్రీమియం రేంజ్లో బేసిక్ ఫినిషింగ్ అంతా నీట్ ఉంటుందండి.
ఓకే.
నెక్స్ట్ మనము కాటన్ చూద్దాము. కాటన్ అనేది మనకు తెలంగాణ అనేది మొత్తం మోనోపోలి అండి. మన తప్ప ఎక్కడికి రాదు తెలంగాణలో. అర్బన్ జాక్ అని బ్రాండు మీకు ప్రీమియం సెగ్మెంట్లో ఇది ఐటమ్. ఈ రేంజ్ వచ్చేసి మీకు 675, 680 నుంచి 780 రేంజ్ వరకు ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసి మీకు చూపించేది ఇప్పుడు నేను 4 వే లైక్రాలో సెల్ఫ్ డిజైన్.
ఓకే.
దీంట్లో మీకు సైజెస్ వచ్చేసి 28 నుంచి 36, 38 నుంచి 42, 32 నుంచి 38. దీంట్లో మీకు కాటన్ అనే వెరైటీ ఉంటుంది, ప్లస్ 4 వే లైక్రా ఫ్యాషన్ ఐటెంలో ఉంటుంది.
ఓకే.
దీంట్లో మీకు నేను ఈ బ్రాండ్తో కూడా ఫేర్లో పార్టిసిపేట్ చేస్తాను. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఇదే బ్రాండ్లో మీకు ఫార్మల్స్ అనే పాయింట్లు కూడా దొరుకుతాయి అడ్జస్టబుల్లో. ఇప్పుడు మనం కొన్ని polo pants, formal pants, ankle length, regular length అన్నీ చూద్దామండి. ఇది వచ్చేసి పీనట్. పీనట్ అని చాలా మంచిగా నడుస్తుంది ఇప్పుడు మార్కెట్లో. 28 నుంచి 36 అండి. మార్కెట్లో తక్కువ రేట్లు కూడా ఉన్నాయి, మంచి రేట్లు కూడా ఉన్నాయి.
Okay.
మనం అనేది మంచి రేట్లు తెచ్చినాం, ఎందుకంటే దీని స్టిచ్చింగ్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. డబల్ స్టిచ్చింగ్ ఉంటుంది, స్టిచ్చింగ్ మెయిన్ స్టిచ్చింగ్ అండి ఈ ఫ్యాబ్రిక్లో. అందుకే ఇది వచ్చేసి మీడియం రేంజ్లో 275.
275.
అవును, 275. నెక్స్ట్ ఇది సేమ్ రేంజ్లో మన దగ్గర బార్బీ అనే ఫ్యాబ్రిక్ ఉంటుంది. 28 నుంచి 36 size, ankle length, same price 275.
అంతే. Okay.
ఇది మనము ఇప్పుడు అడ్జస్టబుల్ చూద్దామండి. అడ్జస్టబుల్ వచ్చేసి మన దగ్గర బ్లాక్ హాక్ అని ఒక బ్రాండ్, ప్లస్ అర్బన్ జాక్ అని ఒక brand.
Okay.
Both sides adjustable ఉంటాయండి. దీంట్లో మీకు అమెరికన్ ఫోల్డ్ వస్తుంది. ఇది వచ్చేసి అమెరికన్ ఫోల్డ్. నెక్స్ట్ అడ్జస్టబుల్ చూద్దాము.
Lycra fabric.
Okay.
Lycra ఫ్యాబ్రిక్లో మీకు మీ ప్రీమియం రేంజ్. ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నీ ప్రీమియంలో ఉన్నాయండి. ఇది చూడండి, ఇది అర్బన్ జాక్లో flexi belt plus buckle, 2 varieties ఉన్నాయండి దీంట్లో, బక్కల్ ప్లస్ ఫ్లెక్సీ బెల్ట్.
Okay.
దీనికి మళ్ళీ అమెరికన్ ఫోల్డ్ రాదండి. ఇది అనేది మన ఓన్ బ్రాండ్ అండి, ఎన్క్రాఫ్ట్. ఎన్క్రాఫ్ట్ మనం వచ్చేసి డెనిమ్స్, కాటన్స్ ఇంకా Shirts మూడిట్లో తయారు చేస్తున్నామండి. సైజెస్ వచ్చేసి మనం SML, ML XL, XXL రెండు 2 టేస్ట్లు చేస్తున్నామండి. ఎందుకంటే మార్కెట్లో ఎస్ఎంఎల్ అనేది కూడా రిక్వైర్మెంట్ బాగున్నాయి. ఇట్లా మనము 17 డిజైన్స్ ప్రస్తుతానికి రెడీ ఉన్నాయి మన దగ్గర, 2 2 కలర్స్లో.
ఓకే.
ప్రస్తుతానికి ఉన్న సైజులు SML, SML size brand fitting ఉంటుంది, ఫర్మా బ్రాండ్ ఫిట్టింగ్ ఉంటుంది.
వస్తుంది.
ఇది వచ్చేసి ఎల్ సైజు.
ఓకే. కలర్స్లో కావాలన్నా డిఫరెంట్ తెప్పిస్తారా, అంటే మీరే చేసిస్తారా?
ఇది మనమే తయారు చేసిన ఓన్ బ్రాండ్ మనది.
ఓకే.
మనం దీనికి మార్కెటింగ్ కూడా మనమే చేస్తాము.
సేమ్ అలాంటి దాంట్లోనే sizes different.
Different different sizes, different different varieties ఉన్నాయి. మళ్ళీ అన్నిట్లో 2 2 కలర్స్, 3 3 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర ప్లేన్ కూడా ఉంది. దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ దాంట్లో ప్లేన్ చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి ప్లేన్లో అండి. ఇప్పుడు ప్లేన్ వచ్చేసి మన దగ్గర 18 to 19 colours ఉన్నాయండి.
ఓకే.
ఇది కూడా ఈ ప్రస్తుతానికి ఉన్న నా చేతిలో ఉన్న size S size.
Okay.
S size కూడా మీకు బ్రాండెడ్ లానే ఎస్ సైజ్ ఉంటుంది. ఫిట్టింగ్ ఫినిషింగ్ అంతా బాగుంటుంది. ఇది వచ్చేసి Vardhman mill fabric, Oxford plain. ఇంతకుముందు చూపించిన దాంట్లో ఆక్స్ఫర్డ్ చెక్స్ అది.
ఓకే. ఇందులో
వర్ధమాన్ మిల్ లైక్రా ఉంటుందండి, లైక్రా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మీరు కలర్ చూడవచ్చు. మీకు 18 colours plus 1 colour, 19 colours available ఉన్నాయి మీకు.
ఓకే. ఇప్పుడు పీస్కి అంటే ఒక సెట్కి ఎన్ని వస్తాయి?
ఇవి వచ్చేసి ఎస్ఎంఎల్ సైజ్ ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు ముందు ఉన్నవి. మీకు ఎంఎల్ XL, XXL కూడా దొరుకుతాయి, ఎస్ఎంఎల్ కూడా దొరుకుతాయి. రెండు సైజ్ మనం రేషియోలో తయారు చేపిస్తున్నామండి. ఇది నమస్తే అండి, ఇది మనది కిడ్స్ వేర్ షాప్ అండి. కిడ్స్ వేర్లో కూడా మనం డెనిమ్, కాటన్స్ ఇంకా ఫార్మల్ ప్యాంట్స్ మూడు మెయింటైన్ చేస్తామండి. జాగర్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు ట్రెండ్లో. అవన్నీ మీకు కొన్ని శాంపుల్స్ చూపిస్తా కిడ్స్ వేర్లో కూడా.
ఓకే.
మన దగ్గర కిడ్స్ వేర్ వచ్చేసి 18, 22, 22, 30, 32, 40, 28, 36 ఈ 4 సెగ్మెంట్స్లో మన దగ్గర అనేది స్టాక్ అవైలబుల్ ఉంటుందండి.
ఓకే.
ఇది సల్ఫర్ షేడ్స్లో, ఇది కాటన్ రేంజ్, ఇది డబల్ క్లాత్లో 22 నుంచి 30, 32 నుంచి 40 జూరా అనే బ్రాండ్లో ఉంది మన దగ్గర. ఇది ఈ బ్రాండ్ అనేది మనము ఫెయిర్లో కూడా పార్టిసిపేట్ చేసినాము, క్యాట్లర్ అనే బ్రాండ్.
ఓకే. ఓకే.
ఇది మనం డిస్ట్రిబ్యూటర్ ఫర్ తెలంగాణ. దీంట్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
కాటన్లో, డెనిమ్లో, ఆర్ఎఫ్డిలో అన్నిట్లో జాగర్స్, కార్గో రెండు అవైలబుల్ ఉన్నాయండి. ప్రీమియం రేంజ్ అన్న ఇది. ఈ రేంజ్ వచ్చేసి 400 to 500. దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
మన దగ్గర వచ్చేసి డెనిమ్స్లో కూడా కలెక్షన్ ఉందండి. డెనిమ్స్లో హ్యాబిట్ బ్రాండ్ కూడా మనం మెయింటైన్ చేస్తామండి. ఇది మలై ఫ్యాబ్రిక్, ఎప్పుడు బాగా చాలా మంచిగా నడుస్తుందండి.
Okay.
ఇది బ్లాక్లో కార్గో చిన్నపిల్లల్లో.
Okay.
మనము ఓన్లీ ఈ జాకెట్ అనేది మెయింటైన్ చేస్తామండి. 2 to 6, 8 to 16 size.
Okay.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో డెనిమ్లో కూడా ఉన్నాయి, ఆర్ఎఫ్డిలో కూడా ఉన్నాయి, రెండిట్లో ఉన్నాయండి. మీకు లొకేషన్ ఇంకా చాలా ఈజీగా చెప్పాలంటే మీరు మీ గూగుల్ అనే యాప్లో ఓపెన్ చేసి, లేకపోతే మ్యాప్స్లో ఓపెన్ చేసి నారాయణ మెన్స్వేర్ హైదరాబాద్ కొడితే మీకు డైరెక్ట్ మన షాప్ అడ్రస్ కూడా చూపిస్తుందండి. ఇందాక మీకు చూపించిన వెరైటీలో ఇంకా వెరైటీస్ చూడాలని ఉంటే కింద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు కట్ సైజెస్ కూడా ఉంటాయి మన దగ్గర. కట్ సైజ్లో ఒకసారి చూడండి, కట్ సైజెస్ ఇవన్నీ మీకు 28, 30, 32, 34, 36 అన్ని కట్ సైజెస్ కూడా మన దగ్గర అనేది అవైలబుల్ అనేది ఉంటుంది.
Okay.
మంచి మంచి వెరైటీస్ మీకోసము డే టు డే అప్డేట్ చేస్తూనే ఉంటాము. మీరు స్టోర్కి రండి, విజిట్ చేయండి. మీకు మంచి మంచి వెరైటీస్ అనేది మేము చూపిస్తాము. మీ షాప్లో మంచి లాభాలతో ఈజీగా అమ్మే ఐటమ్ మనం ప్రొవైడ్ చేస్తామండి.
Okay. Thank you.
Thank you.